ఎక్కడైతే మీరు మోర్ ఇండస్ట్రియల్ బెల్ట్ ఎక్కడ ప్లాన్ చేశారో ఉత్తరాంధ్ర కానీ కొన్ని ప్రత్యేక ఎస్పెషల్లీ నా దృష్టికి ఎక్కువ వచ్చింది ఉత్తరాంధ్ర సంబంధించి ఆ, కొంత political leadership they getting into the unwanted land disputes land settlements బాధ ఏమనిపిస్తుందంటే officials are not able to act firmly on that అదొక ఫర్మ్గా ఎస్పెషల్లీ వైజాగ్ విశాఖపట్నం జోన్లో ఇవి ఎక్కువ జరుగుతూ ఉన్నాయి సార్ అది మిగతా చోట్ల కానీ ఇది డెవలప్మెంట్ లేదు కొంచెం ఒక ఫర్మ్గా మీరు ఒక డైరెక్షన్ ఇవ్వండి సార్ ఒక డైరెక్టివ్ ఇవ్వాలి మీరు దీనికి సంబంధించి ఇస్తే బాగుంటుంది సార్.
ఏదైతే డిప్యూటీ సీఎం గారు చెప్పారో ఆ ఐదారు జిల్లాలు అనకాపల్లి, విశాఖపట్నం, విజయనగరం, ఈ జిల్లాలు బోత్ పోలీసు ఉన్నారు, కలెక్టర్స్ ఉన్నారు. It is your responsibility. ఎక్కడ ల్యాండ్ గ్రాబింగ్ కానీ మ్యానిపులేషన్ కానీ ఇంటర్ఫరెన్స్ కానీ ఉండడానికి వీల్లేదు. Be firm, be ruthless. ఒకవేళ ఏ కంప్లైంట్ వచ్చినా we are not going to spare it. ఎవరైనా సరే that is the mandate. మీరు క్లియర్గా ఉండండి. పాత రికార్డ్స్ కూడా మేము వెరిఫై చేస్తాం. ఎవరు తప్పు చేసినా కూడా ఎవరిని వదిలిపెట్టే సమస్య ఉండదు. ఓకే.